ఏ గులకరాళ్ళు అనుకుంటారు, కానే కాదండి అసలు అవి. ఇదిగోండి ఇంకొన్ని వేపుతున్నాను కూడా చూడండి. ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటాయి ఏంటియో. ఎవరికన్నా ఇప్పుడు అర్థమైపోయి ఉంటే కనుక కామెంట్ చేయండి. అర్థమైంది ఏంటియో? చూసారుగా టైము 12 గంటల 2 నిమిషాలు. సో ఇప్పుడైతే అవి వేపుతున్నాము. ఇందాకే మేము చెప్పా కదా, ఇందాకే సారీ చెప్పలేదండి సారీ, ఇందాకే మేము బయటికి వెళ్ళేసి వచ్చామన్నమాట. ఇంట్లో ఫుడ్ కూడా ఏం లేదు, ఫుడ్ వండుకున్నాము కానీ పైన కొన్ని పనుల వల్ల బాగా లేట్ అయిపోయింది. అది ఏంటి అన్నది మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, I think చూసేశారు. అందువల్ల మనం ఏంటంటే భోజనం చేయలేదు, బయటికి వెళ్ళాం, భోజనం చేసి వచ్చాము. వచ్చేటప్పుడు అను వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్ అనమాట, వాళ్ళ బాబుది బర్త్డే అంట. సో వచ్చేటప్పుడు ఫుడ్ కేకు అవి ఇచ్చారు. అలాగే నిన్న మాటల్లో మాట ఈ విత్తనాల గురించి వచ్చిందనమాట. అవేంటి అంటే పనసకాయ గింజలు ఉంటాయి కదా, అందులో వచ్చే గింజ, ఆ తొనలో వచ్చే గింజ అనమాట. ఆ గింజలు అంటే మా ఆయన బాగా తింటాడు, బాగా ఇష్టంగా, నేను తింటాను అని చెప్పినట్టుంది. సరే అయితే ఉంచుతాను అని చెప్పేసి అన్నారు, తీసుకొని వచ్చామన్నమాట. అవి పనసకాయ గింజలు చాలా బాగుంటుంది టేస్ట్. మీలో ఎంతమంది ఇవి తింటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. బావ నువ్వు తింటావా ఈ పనసకాయ గింజలు?
తింటాగా.
నేను తాగా. సో నేనే అలవాటు చేశాను.
ఇక్కడికి వచ్చాకే, మీ ఇంటికి వచ్చాకే నాకు అలవాటు. మీ అమ్మ అలవాటు చేసింది.
చాలా బాగుంటాయండి అసలు. ఈ టైంకి లైవ్ జరుగుతూ ఉంటుంది, మంచి రసవత్తరంగా సాగుతూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి వీడియో మనం చేసే విధానం కానీ, అది వీడియోలా కూడా ఉండదు, లైవ్.
మంచినీళ్ళు సార్, మంచినీళ్ళు.
సరే ఇది త్వరగా రా, స్కూల్కి రాగానే ఏదో ఒక సాకు. సో వీడియో నా లైవ్. మేము ఇంకా డ్రెస్కి సంబంధించిన షార్ట్ వీడియోస్ కూడా తీయాలండి. ఇప్పుడు పైకి వెళ్ళిపోయింది ప్రాపర్ సెటప్. నేను అటు వీడియోలో మీరు చూసే ఉంటారనమాట, దీని ముందు తీసిన వీడియోలో. సో ప్రాపర్ సెటప్ చేసుకున్నాం కాబట్టి ఇక మేము కూడా షార్ట్ వీడియోస్ అనేది స్టార్ట్ చేయాలి. చాలా చాలా అనుకుంటున్నాము, అన్నీ నెరవేరాలి. సో ఇదైతే మటుకు ఎంతమంది తింటారు ఇది ఖచ్చితంగా కామెంట్ చేయండి. టైం అయితే 12 అయింది, ఇక మళ్ళీ పొద్దున్నే కలుద్దాము. ఓకేనా?
ఓకేనా?
ఓకేనా పిల్లలు? బాయ్ చెప్పండి మరి.
బాయ్ పిల్లలు.
బాయ్ పిల్లలు, పొద్దున్నే కలుద్దాం. ఫ్రెండ్స్ నేను మీ అందరికీ ఒకటి చెప్పనా, మా ఆవిడ జుట్టు వేసి ఇది తీసుకుందంట.
అదే కాదు,
జుట్టు వేసి
ఇది కూడా తీసుకో.
ఇది కూడా
ఎంత మందం ఉందో, పర్లేదు. ఇదొకటి,
ఇది జుట్టు వేసి అంటే
ఇది కూడా,
ఏంట్రా అక్షయ పాత్రలాగా ఇన్ని వస్తున్నాయి.
ఇది కూడా
ఓడి అమ్మ చెప్పరా, చిమ్మి దాని వల్లే వచ్చింది, ఫ్రిడ్జ్ దాని వల్లే వచ్చింది.
అంతే. నాలుగే. ఈ నాలుగు మా అమ్మాయి కూడా కాదు.
అత్తమ్మ జుట్టు ఇక్కడ వచ్చినప్పుడు వేసేయమ్మని చెప్పి తీసుకొచ్చి ఇచ్చారంట. సో వేసి తీసుకుందంట. ఏంటి ఒకేసారి తీసుకున్నావు అవన్నీ? ఓ అమ్మ, ఊడిపోయే జుట్టు కూడా ఎంత వాల్యూ ఉందా?
ఇంకా ఎంత జుట్టు ఉంది. ఇన్నే ఇచ్చిన, ఎన్ని ఇచ్చినా అంటే మొత్తం ఉండ చేసి గట్టిగా చేసేస్తున్నాం, ఇంత అయిపోయింది. అది వాటికి 4 ఇచ్చారనమాట. ఇంకా స్టీల్ మందం ప్లేట్లు బాగున్నాయి కానీ
ఒకసారి మొత్తం చూపిద్దాం పట్టుకో. నువ్వు ఆ రెండు పట్టుకో, నేను రెండు పట్టుకుంటా. తమ్నేల్ ఫోటో కదా అదేంటి చూపియో. అదే తమ్నేల్ ఫోటో తీస్తున్నావు. సరేలేండి, పొద్దున్నే కలుద్దాం, బాయ్.
ఇది అమ్మకి పాలు కాయడానికి చాయ్ పెట్టుకోవడానికి బాగుంటుందని ఇది తీసుకున్నా. బాగున్నాయండి, క్వాలిటీ బాగున్నాయి. కానీ అల్యూమినియం వాడొద్దు. కానీ చల్తా చల్తల్లి
బాగా వర్షం పడుతుంది ఈరోజు, గాలాడుతల్లా వంటగదిలో. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ, శుభోదయం. ఇదిగో ప్రిన్సమ్మ లేచింది, స్నానం చేయటాలు, మా జల్లు వేయించుకోవటాలు అన్నీ అయిపోతున్నాయి. స్కూల్కి అయితే బయలుదేరుతుంది అనమాట. పొట్టోడు కూడా ఇప్పుడే లేచాడు. లే తల్లి, ఇంకా స్కూల్లో అయితే దింపేసేస్తానండి.
ఏలే ఎంత బద్ధకం అసలు.
కాళ్ళు నొప్పులు కూర్చొని కూర్చొని ఇప్పుడే కొట్టుకెళ్ళి వచ్చా. ఈ మూట ఏంటో చెప్పుకోండి. పేదరాశి పెద్దమ్మ మూట చూపిస్తా చూడండి. ఇదేమనుకుంటున్నారు? చికెన్ చికెన్ నేను ఒక చూపుతో పడేస్తాను. Golden sparrow. ఇదేంటన్నా మోటో తీసుకొచ్చావని అంటారా? ఏం చెప్తాం, ఇక్కడ కవర్లు బ్యాన్ చేశారుగా, కవర్లు ఇవ్వట్లేదు. మీరు కూడా రేపటి నుంచి ఒక సంచి తీసుకుని వెళ్ళండి కొట్ల దగ్గరికి వెళ్తే. ఇదిగోండి అను ఏమో లక్కీ గారిని రెడీ చేయించింది, స్నానం చేయించింది, బట్టలు అయితే వేస్తుంది అనమాట లక్కీ గారికి.
ప్యాంట్ పొట్టయిపోయింది,
ప్యాంటు పొట్టు అయిపోయిందా డ్రెస్సా?
ప్యాంట్ పొట్టయిపోయింది, డ్రెస్ కూడా పొట్టయిపోయింది.
ప్యాంటు డ్రెస్ రెండు పొట్టు అయిపోయింది. ఇదిగోండి అక్కడ ఆడ చేస్తున్నాడు.
పెరుగుతున్నాడు.
ఇక్కడ నేనేమో టీకి పాలు పెట్టాను, అలాగే చిక్కుడుకాయ కూడా ఒలుస్తున్నాను అనమాట. అప్పుడే నేను ఒలిచేసా. చాయ్ పొంగు ఇంకా రాలా. మీకు నేను చూపించాక ఇదిగోండి రాత్రి తినేసాను కొన్ని. ఇంకొంచెం బాగా కాలాల్సింది, వేగనివ్వాల్సింది. ఈరోజు బాగా వేగనిస్తా. ఇప్పటికైతే సగం 45% కంప్లీట్ అనమాట. ఇదిగోండి మాకు ఛాయ్ కూడా పెట్టేసుకున్నాము. లక్కీ గాడికి ఇదిగోండి బూస్ట్ పాలు కూడా రెడీ అయిపోయినాయి. ఈ గ్యాప్లో లక్కీ గాడు కూడా రెడీ. లక్కీ హాయ్ చెప్పు. హాయ్.